NavaCHAITANYA Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ రోజు NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ వెబ్సైట్లో లేదా యాప్లో ఏ ఎగ్జామ్స్ అప్డేట్ అవుతూ ఉన్నాయి అనేటువంటి వాటికి సంబంధించి సిలబస్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు NavaCHAITANYA Competitions యాప్ లేదా వెబ్సైట్లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్లను శ్రద్ధగా సాయంత్రం వరకు చదివి ఆ తర్వాత పరీక్షలు రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలుగుతారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. So complete schedule complete schedule download చేసుకోవాలి అన్నట్లయితే యాప్లోకి వెళ్ళి అక్కడ సిలబస్ బటన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఆల్రెడీ పే చేసిన వాళ్ళైతే గో టు ఎగ్జామ్స్ లిస్ట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటి బటన్ మీద క్లిక్ చేసి షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్ని కూడా ఎలా రాయాలి అనేటువంటి డెమో వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో డెమో వీడియో చూడండి, ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేటువంటి అర్థమవుతుంది. సో మొత్తం ఇరవై ఒకటో తేదీకి సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ ఇది. ఈ రోజు పరీక్షల షెడ్యూల్లో భాగంగా గ్రూప్ టూ, DyEO మెయిన్స్, అలాగే ఎస్జిటికి సంబంధించి school assistant maths, physics, biology, social, Telugu వీటన్నిటికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఈ రోజు అప్డేట్ కావడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి షెడ్యూల్ ని మనము సిలబస్ ని స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీ బ్యాచ్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చినప్పుడు ఒకసారి స్క్రీన్ పాజ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి, ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. మిత్రమా, మనకున్నటువంటి టైం చాలా తక్కువ. మనం ఎగ్జామ్ డేట్ల గురించో నోటిఫికేషన్ల గురించో ఆలోచిస్తూ తాత్సారం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేటువంటి సాధ్యం కాదు అని అర్థం. సో ప్రతి ఒక్కళ్ళు టాపర్స్ ఏముండరు, ప్రతి ఒక్కళ్ళు దాదాపుగా డల్గా ఉండేటువంటి వాళ్ళమే. సో మనం చదివేటువంటి విధానం మనకి తెలుసు. సో మనం చదవాలి అన్నట్లయితే ఒకే రోజు కనీసం పది గంటలు పదిహేను గంటలు అనేటువంటి చదవడం మన వల్ల కాదు. సో అలాగే గుర్తుంచుకోగలిగేటువంటి సామర్థ్యం కూడా ఖచ్చితంగా మనకి తక్కువగానే ఉంటుంది. సో ఒకసారి విన్న వెంటనే, ఒకసారి చదివిన వెంటనే గుర్తు పెట్టుకోగలిగేటువంటి తత్వం మనది కాదు. సో ఖచ్చితంగా మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా రివిజన్ చేయాల్సిందే. ఎగ్జామ్ లోపు, ఫైనల్ ఎగ్జామ్ లోపు కనీసంగా మూడు సార్లు రివిజన్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సక్సీడ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సో జస్ట్ ఏదో అలా టపాగా చదివేసి పై పైన చదివేసి వెళ్ళాను ఎగ్జామ్కి అంటే డెఫినెట్గా మీరు మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి చెప్తూ ఉంటారు, చదవలేకపోయాను, ఎగ్జామ్ ఏం రాయలేకపోయాను అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ నుంచి అలా మాటలు అలాంటి మాటలు మేము వినాలనుకోవట్లేదు. బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాము అనేటువంటి మాటలు మేము వినాలనుకుంటున్నాము. అది జరగాలి అన్నట్లయితే ఖచ్చితంగా మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వాల్సిందే. ఖచ్చితంగా శ్రద్ధగా ప్రిపేర్ అవ్వండి, కొంచెం డెప్త్గా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్ని సేకరించుకునేటువంటి ప్రయత్నం చేయండి, లేదా చక్కటి మెటీరియల్ నవచైతన్య ఎస్జిటికి సంబంధించి మెటీరియల్ అందిస్తుంది. సో చక్కటి మెటీరియల్ సేకరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మెటీరియల్ దగ్గర పెట్టుకుని లైన్ టు లైన్ చదువుకుంటూ అర్థం చేసుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడికక్కడ బిట్ ఏ విధంగా అడుగుతారు అనేది మీకు మీరుగా ఊహించుకోవడానికి ప్రయత్నం చేయండి. బిట్ ఎలా అడిగినా కూడా ఆన్సర్ చేసేలాగా సిద్ధపడండి. అలా జరిగినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. మీరు సక్సెస్ అయ్యారు అనేటువంటి మాటని ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయాలి అని చెప్పి భవిష్యత్తులో దానికోసం మేము ఎదురు చేస్తూ ఉంటాము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. Thank you.